క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు మనము దానియేలు గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ముప్పై ఒకటో వచనం వరకు చదువుకున్నాం. దానియేలు గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు చదువుకున్నాం. ఈ లేఖన భాగాన్ని ధ్యానించక మునుపు చిన్న ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన చేసుకుని ఆరాధన మొదలు పెడతాం. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, మీకు వందనాలు. దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం చదువుకుని ఉన్నాం. అందులోని సత్యాలు మాకు బయలుపరిచి మీ చిత్తమైతే మా అందరి హృదయాలు అయ్యా ఒక్కసారి మీ సన్నిధానంలో సరి చూసుకున్నట్టుకును, మా హృదయాలను తెప్పరిల్లి మేమందరూ తండ్రి ఆత్మీయ బలపడుటకును, అయ్యా ఒక మంచి తీర్మానంలో మీ కొరకు నిలబడే వారముగా ఒక మంచి తీర్మానంలోకి వచ్చుటకు మీ యొక్క వాక్యం ద్వారా మాతో మాట్లాడమని, మమ్మల్ని అందరినీ బలపరచుమని, చేరి వచ్చిన బిడ్డలందరినీ తండ్రి మీ యొక్క చేతికి అప్పగించుకుంటూ మీ సన్నిధి పరిశుద్ధాత్మదేవ నీ ఆవరింపు మా మధ్యలో ఉంచుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ యొక్క సమయంలో దానియేలు గ్రంథం, దానియేలు గ్రంథం అంటే ఒక మర్మమైన గ్రంథం. దానియేలు గ్రంథము ఒక మర్మమైన గ్రంథం. ఇక్కడ దానియేలు ఎక్కడున్నాడంటే చెరలో ఉన్నాడు, ఒక బానిసగా ఉన్నాడు. ఏ చెరలో ఉన్నాడు? నేను బైబిల్ గ్రంథంలో చెరల గురించి చెప్పాను. ఎన్ని చెరలు ఉన్నాయని చెప్పాను బైబిల్ గ్రంథంలో? చారిత్రాత్మకంగా పాత నిబంధన గ్రంథాన్ని గమనించినప్పుడు రెండు చెరలు ఉన్నాయి. మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, నేను వాక్యం చెప్పేటప్పుడు ఈ రెండు చెరల మీదనే ఆధారపడి ఉంటుంది పాత నిబంధన గ్రంథం అంతా కూడా. అందుకనే మీరు ఈ రెండు చెర అంటే ఈ క్యాప్టివ్స్, క్యాప్టివిటీ రెండు రెండు జరిగాయి. ఒకటి ఐగుప్తు చెర, ఇశ్రాయేలీలకు ఐగుప్తు చెర. మొదటిదేంటి? ఐగుప్తు చెర. రెండవది బబులోను చెర. ఐగుప్తు చెర, బబులోను చెర, ఈ రెండు చెరలు. అంటే చెర అంటే మనం పరాయి దేశస్తుల కిందికి బానిసలుగా వెళ్ళిపోవడం. ఇశ్రాయేలీలు దేవుని బిడ్డలు, కానీ పరాయి దేశస్తుల యొక్క బానిసత్వం, వాళ్ళ యొక్క పరిపాలన కింద బానిసత్వం కిందికి వెళ్ళిపోయారు. రెండు సార్లు వెళ్ళిపోయారు. రెండు సార్లు. మొదటిసారి దేవుని యొక్క చిత్తానుసారంగా వెళ్ళిపోయారు, అది అందులో మర్మం ఉంది, మనకు తెలియదు. రెండవసారి బబులోను చెరకు వెళ్ళినప్పుడు మాత్రము వారు చేసినటువంటి అతిక్రమములను బట్టి, వారు చేసినటువంటి దేవునికి వ్యతిరేకమైన కార్యములను బట్టి వారిని శిక్షించడానికి పంపించాడని అంటారు. నేను పోయిన వారం కూడా చెప్పాను కదా, దేవుడు వారిని శిక్షించడానికి బబులోనుకు చెరగా పంపించాడు అని అంటుంటారు. అంటే ఆత్మీయంగా మనం ఆలోచన చేసినప్పుడు అది శిక్ష అనకూడదు, కానీ ఒక విధమైన శిక్షణ అనాలి. శిక్ష అనకూడదు, శిక్షణ is a training. బబులోను చెరకు వెళ్ళడం అనేది ఒక ట్రైనింగ్ అనమాట. ఏంటి ట్రైనింగు? మీరు దేవుడు చెప్పినటువంటి మాటను అతిక్రమించారు, దేవుని కార్యాలు చేయకుండా మీరు దయ్యం కార్యాలు చేశారు. అందుకనే మీరు దేవునిలో బలపడ్డానికి మీరు చేసినటువంటి కార్యములను బట్టి దేవుని నుంచి దూరమైతే, దయ్యానికి దగ్గరైతే ఎలాంటి స్థితి మీకు వస్తుందో, నీవు దేవుని నుంచి దూరమై దయ్యానికి దగ్గరైతే నీ పరిస్థితి ఏంటో నీకు తెలియచేయడానికి, నిన్ను నువ్వు తెలుసుకోవడానికి అక్కడ ఇశ్రాయేలీయులను బబులోను చెరకు పంపించాడు. ఆ చెరకు వెళ్ళాడు దానియేలు. ఎప్పుడెప్పుడు ఉన్నాడు ఆయన? దానియేలు చాలా ఏళ్ళు బ్రతికాడు. ఈ బబులోను రాజైనటువంటి నెబుకద్నెజరు మొదటిసారిగా యెరూషలేము మీద దండెత్తి దాన్ని క్షుణ్ణంగా కాల్చివేసేసి ఆ అందులో ఉన్నటువంటి బంగారు, అందులో ఉన్నటువంటి పాత్రలు, ఆ యొక్క మందిరంలో ఉన్నటువంటి అతి పవిత్రమైనటువంటి వాటిన్నిటిని తీసుకొచ్చి బబులోను దేశంలో పెట్టుకున్నాడు. ఆ టైంలో ఉన్నాడు. ఆ తర్వాత ఆయన కొడుకు టైంలో ఉన్నాడు. ఆ తర్వాత వేరే దేశస్తులు వచ్చి ఆ దేశాన్ని మళ్ళీ ఈ యొక్క నెబుకద్నెజర్ను, నెబుకద్నెజర్ యొక్క పిల్లల్ని జయించి వేరే దేశస్తులు వచ్చి మళ్ళీ ఆ దేశాన్ని జయించినటువంటి రాజుల కింద కూడా పరిపాలించారు. చాలామంది రాజుల కింద దానియేలు పరిపాలన, వారి యొక్క పరిపాలనలో దానియేలు ఒక ప్రవక్తగా ఉన్నాడు. ఇక్కడ మనం గమనించినప్పుడు మొదటి వచనములో రాజుకు బెల్షస్సరు, మొదటి వచనం ఐదవ అధ్యాయం ఏముందండి? రాజుకు బెల్షస్సరు. ఎవరు ఈ రాజుకు బెల్షస్సరు? రాజుకు బెల్షస్సరు ఎవరు అంటే ఈయన బబులోను రాజ్యాన్ని మొట్టమొదటిసారిగా కూలగొట్టినటువంటి నెబుకద్నెజర్ యొక్క కుమారుడు. నెబుకద్నెజర్ చనిపోయాడు. నెబుకద్నెజర్ తర్వాత బెల్షస్సరు రాజు అయ్యాడు. రాజు అయిన తర్వాత బెల్షస్సరు చేసినటువంటి తప్పు ఏంటి? అక్కడ మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో ఏముంది? ఇరవై ఆరో వచనంలో ఇరవై ఐదులో చూడండి. ఈ వాక్య భాగం ఏమనగా మినే ఇరవై నాలుగు చివరి భాగంలో ఏముందంటే మినే మినే టెకెల్ ఉఫార్సిస్, మినే మినే టెకెల్ ఉఫార్సిస్ అనేటువంటి ఒక భాషను అక్కడ ఉంది. ఏం జరిగిందంటే నేను చెప్తా వినండి. ఈ బెల్షస్సరు అనేటువంటి రాజు తన యొక్క అధికారులతో, మీరు చూడండి ఇక్కడ రెండవ వచనం, బెల్షస్సరు ద్రాక్షరసము తాగుచుండగా తానును తన ఇంటి తన అధిపతులను తన రాణులను తన ఉపపత్నులు వాటిలో ద్రాక్షరసం పోసి తాగునట్లు తన తండ్రి యగు నెబుకద్నెజరు యెరూషలేములోని ఆలయములో నుండి తెచ్చిన వెండి బంగారు పాత్ర తెమ్మని ఆజ్ఞ ఇచ్చెను. అందుకు వారు యెరూషలేములోని దేవుని నివాసమగు ఆలయములో నుండి తీసుకున్న స్వర్ణోపకరణములను తెచ్చి ఉంచగా రాజు అతని అధిపతులను అతని రాణులను అతని ఉపపత్నులు వాటిలో ద్రాక్షారసము పోసి తాగిరి. వారు బంగారు వెండి ఇత్తడి ఇనుము కర్ర రాయి అని వాటితో చేసిన దేవతలను స్తుతించుచు ద్రాక్షరసం తాగుచుండగా ఆ గడియలోనే మానవ హస్తపు మానవ హస్తపు వేళ్ళు కనపడి దీపము దగ్గర రాజు యొక్క నగరు గోడ పూత మీద ఏదో ఒక వ్రాత వ్రాయచున్న చున్నట్టుండెను. రాజు హస్తము వ్రాయుట చూడగా అతని ముఖము వికారం. ఏం చేస్తున్నాడండి ఈ బెల్షస్సరు అనేటువంటి రాజు? తాగుతున్నాడు, తింటున్నాడు, తన భార్యలతో ఉపపత్నులతో అందరిని పిలుచుకుని ఒక మంచి పార్టీ చేసుకుంటాడు, మంచి విందు చేసుకుంటున్నాడు. చేసుకునే చేసుకో, మంచిదే, నేను ఎవరేమన్నా. కానీ ఇక్కడ చేసింది ఏంటంటే, వాళ్ళ నాన్న నెబుకద్నెజరు యెరూషలేమును కూలగొట్టి యెరూషలేములో ఉన్నటువంటి మందిరంలో ఉన్నటువంటి పాత్రలు, ఆ యొక్క గిన్నెలు వాటన్నిటిని తీసుకుని వచ్చి ఇక్కడ దాచిపెట్టుకున్నాడు కదా, తన దేశంలో బబులోను దేశంలో దాచిపెట్టుకున్నాడు కదా. అక్కడ దోపిడీ చేసి వచ్చి ఆ దోపిడీ సొమ్ము తీసుకొచ్చి ఈ రాజ్యంలో పెట్టుకున్నాడు. ఈయనకి ఆ పార్టీలో ఏం గుర్తొచ్చిందో ఏమో తెలియదు కానీ ఈ బెల్షస్సరు అనేటువంటి రాజుకు అవి గుర్తొచ్చాయి. దేవుని సముఖంలో ఉన్నటువంటి పాత్రలను తన పార్టీలో వాడుకోవాలనే ఆలోచన వచ్చింది. ఈ దరిద్రపు ఆలోచన ఆయనకి ఎందుకు వచ్చిందో ఏమో తెలియదు. దేవుని సన్నిధానంలో ఆ రోజు సొలొమోన్ మహారాజు మందిరాన్ని కట్టిన తర్వాత అందులో ఉన్నటువంటి ప్రతి ప్రతి చిన్న వస్తువును కూడా అభిషేకించారు. అభిషేకించి ఆ పరిశుద్ధ స్థలములో ఉన్నవి, అతి పరిశుద్ధ స్థలములో ఉన్నవి అన్నీ కూడా బంగారు వెండి ఉపకరణములన్నీ కూడా, బంగారు వెండి ఇత్తడి ఆ ఇనుముతో చేసినటువంటి ఉపకరణములు, వీటన్నిటిని కూడా పవిత్రపరిచి అభిషేకించినవి అభిషేకించినవి తెచ్చుకున్నారు, జాగ్రత్తగా భద్రపరిచారు. ఓకే, నో ప్రాబ్లం, అంతవరకు ఓకే. ఇప్పుడు ఏం చేస్తున్నారు? వాటిని తీసుకొచ్చి అందులో ద్రాక్షరసం పోసుకొని, అందులో మాంసం వేసుకొని, అందులో తాగి వీళ్ళు ఆనందం పడాలని, సంతోషించాలని అక్కడ వాటిని తెచ్చి ఏర్పాటు చేస్తారు. ఓకే, అంతవరకు కూడా ఓకే. కానీ అక్కడ జరిగింది ఏంటి? అక్కడ చూడండి నాలుగో వచనంలో, వారు వెండి ఇత్తడి ఇనుము కర్ర రాయి అనే వాటితో చేసిన దేవతలను స్తుతించుచు ద్రాక్షారసము తాగుచుండగా. ఇక్కడ వాళ్ళ పార్టీ ఒకటే కాదు, అక్కడ వాళ్ళ దేవతలను స్తుతిస్తున్నారు, వాళ్ళ దేవతలను స్తుతిస్తున్నారు, వాళ్ళ దేవతలను ఆరాధించుకుంటున్నారు, పార్టీ చేసుకుంటున్నారు, విందులలో తాగి తందనాలాడుతూ వారు సంతోషిస్తున్నారు. అటువంటి సందర్భంలో అభిషేకించబడినవి పవిత్రమైనవి తీసుకుని వచ్చి వాటిలో తాగుదామనేటువంటి యొక్క దుర్మార్గపు ఆలోచన ఈ బెల్షస్సర్కి ఎలా వచ్చిందో తెలియదు. అక్కడ కోపం వచ్చింది దేవునికి. నువ్వు తాగినందుకు కాదు, బెల్షస్సరు వాడు అన్యుడు, బెల్షస్సరు దుర్మార్గుడు, పాపంలో ఉన్నటువంటి వాడు, దేవుని యొక్క ధర్మశాస్త్రం తెలియనటువంటి వాడు, అన్యుల యొక్క జాబితాలో ఉన్నటువంటి వాడు. నీవు ఏం చేస్తున్నావో నీ గురించి దేవుడు పట్టించుకోడు కదగా. దేవుడు ఏం చేస్తాడంట? రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంది, ఇక్కడ చూద్దాం చూడండి. రోమా ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. రోమా ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదువుతారు ఎవరైనా? ఒకటి ఇరవై ఎనిమిదవ వచనం, ఇరవై ఎనిమిది.
మరియు వారు తమ మనసులో దేవునికి చో చోటియ్యనొల్లకపోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారి వారినప్పగించెను.
మరియు ఆ ఆ వారి హృదయములో దేవునికి చోటియ్యనొల్లకపోయిరి గనుక. ఎవరు? ఈ కఠినంగా ఉన్నటువంటి వారు, దేవునికి దూరస్తులుగా ఉన్నటువంటి వారు. ఇక్కడ మరియు వారు తమ మనసులో దేవునికి చోటియ్యనొల్లకపోయిరి కనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు వారిని భ్రష్ట మనసుకు అప్పగించాడు. ఇక్కడ చూడండి, ఈ భ్రష్ట మనసుకు అప్పగించినటువంటి వారి గురించి దేవుడు ఆలోచించాడు. ఒకవేళ ఈ భ్రష్ట మనసుకు అప్పగించి పాపములో అంధకార శక్తిలో లోబడి ఉన్నప్పటికీ దేవుని వైపు చూస్తే దేవుడు ఖచ్చితంగా కరుణిస్తాడు. దేవుని వైపు చూస్తే దేవుడు జాలి పడతాడు. దేవుని వైపు చూస్తే సడన్ గా ఉన్నట్టుండి ఆ యొక్క నీ చేయి పట్టుకొని పైకి లాగుతాడు. కానీ నీ హృదయంలో దేవునికి చోటు నీయకపోయావు, నీ హృదయంలో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయిరి కనుక వాళ్ళు ఏం చేశారంట? భ్రష్ట చెయ్యరాని కార్యములు చేయుటకు వారిని భ్రష్ట మనసుకు అప్పగించాడు. ఇప్పుడు బెల్షెజర్ పని కూడా అదే, దేవునికి చోటు ఇవ్వకుండా నువ్వేవో కర్రలతో, రాయితో, ఇత్తడితో, బంగారంతో చేసుకున్నటువంటి విగ్రహాలను పెట్టుకొని వాటిని ఆరాధిస్తూ, వాటిని పూజిస్తూ, వాటి దగ్గర, ఆ రాళ్ళ దగ్గర, ఆ విగ్రహాల దగ్గర అభిషేకించబడినటువంటి వస్తువులు తీసుకువచ్చి నువ్వు ఎలా అక్కడ వాడాలన్నటువంటి ఆలోచన ఈ బెల్షెజర్కి ఎలా వచ్చింది? ఆ దుర్మార్గ పని ఎందుకు వచ్చింది? వాళ్ళ నాన్న తెచ్చుకున్నాడు, లోపల పెట్టుకున్నాడు, నో ప్రాబ్లం. ఆయన వయసు అయిపోయింది, ఆయన చనిపోయాడు, ఆయన ఏమనలేదు దేవుడు. కానీ నీవు చేసిన దే బెల్షెజర్ చేసినటువంటి పనికి దేవుడు బెల్షెజర్ను మొత్తినట్టుగా చూస్తున్నాడు ఇక్కడ. అందుకే మనము మనము దేవుని యొక్క బిడ్డలమై ఉండి, యేసు రక్తములో కడగబడినటువంటి వారమై ఉండి, బాగా వినండి, బాగా నా మాటలు వినండి అమ్మా. యేసు రక్తములో కడగబడినటువంటి వారమై ఉండి, మనం పరిశుద్ధ స్థితిలోకి వచ్చినటువంటి వారమైంది, నిత్య జీవంలో పాలు పంపులు పొందుకున్నటువంటి వారంగా ఉన్నటువంటి మనము ఎట్టి పరిస్థితిలోనూ చేయరాని కార్యములకు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు అప్పగించిన వారి కార్యములు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని చేయడానికి మనం దూరంగా ఉంటాం. మనం దేవుని చేత అభిషేకించబడినటువంటి వారంగా ఉన్నాం. దేవుడు అన్నాడు కదా, మీరు రాజులైనటువంటి యాజక సమూహములో, ఎక్కడంటే రాజులైనటువంటి యాజక సమూహములో చేర్చబడినటువంటి వారం మనం. కొలసీలకు రాసిన పత్రికలో మన స్థితి ఏంటో దేవుడు అక్కడ మన గురించి తెలియచేస్తూ ఉన్నాడు. చూద్దామా? కొలసి మొదటి అధ్యాయం చూడండి. కొలసి మొదటి అధ్యాయం పదమూడవ వచనం. కొలసీలకు అపోస్తులైన పౌలు అపోస్తులైన పౌలు కొలసీలకు రాసినటువంటి పత్రిక.
ఆయన మనలను అంధకార సంబంధమైన
ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా అంధకార సంబంధమైనటువంటి అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాడు.
అధికారములో నుండి విడుదల చేసి తను ప్రేమి తన కుమారుని యొక్క రాజ్య నివాసం చేసెను.
బెల్షస్సరుకి ఇది లేదు, ఈ ఆధిక్యత లేదు. బాగా గమనించారు. రాజే కానీ అంధకార సంబంధమైనటువంటి అధికారమును విడుదల పొందలేని స్థితిలో బెల్షస్సరు ఉన్నారు. నీవైతే రాజులైనటువంటి యాజక సమూహంలో చేర్చబడి నీవు అంధకార సంబంధమైన అధికారం నుండి విడుదల పొంది ఆయన యొక్క కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాడు. కాబట్టి ఎట్టి పక్షములో కూడా మనం అపరిశుద్ధమైన దానిలోకి వెళ్ళడానికి వీలు. ఎనభై ఒకటవ అధ్యాయం చూద్దాం. కీర్తన ఎనభై ఒకటి, కీర్తన ఎనభై ఒకటి పన్నెండవ వచనం. ఎనభై ఒకటి పన్నెండు. కాబట్టి వారు తమ స్వకీయ ఆలోచనను బట్టి నడుచుకొనున్నట్లు వారి హృదయ కాఠిన్యమునకు నేను వారిని అప్పగించెదను. కాబట్టి వారి యొక్క హృదయ కాఠిన్య, వారి హృదయ ఆలోచనను బట్టి అతడు నడుచుకున్నట్లు వారి హృదయ కాఠిన్యమునకు నేను వారిని అప్పగించును. ఈ యొక్క బెల్షస్సరు పరిస్థితి కూడా అలాగే. బెల్షస్సరు ఏం చేశాడండి? పవిత్రమైన వాటిని తీసుకొచ్చి అపవిత్రమైన వాటి దగ్గర పెట్టాడు. అలాగే క్రీస్తు రక్తంలో కడగబడి ఆయన రాజ్య నివాసులుగా చేయబడి మనము ఆయన రాజ్య నివాసులుగా చేయబడినటువంటి మనం కదా, ఏమంటాడు ఆయన? ఆ రాజులైనటువంటి యాజక సమూహములో చేర్చబడినటువంటి వారము. మనం పవిత్రమైన స్థితిలో ఉండి అపవిత్రమైన వాటిలోకి మనము ప్రవేశించడం అనేది ఎట్టి పక్షంలో దేవుడు అంగీకరించడు. పవిత్రమైనటువంటి నీవు పవిత్రంగానే ఉండడానికి దేవుడు ఇష్టపడతాడు. పరిశుద్ధమైనటువంటి పరిశుద్ధంగా చేయబడిన నీవు నీవు పరిశుద్ధంగా ఉండడానికి దేవునికి ఇష్టం. అందుకే అంటాడు కదా, నేను పరిశుద్ధుడైనాక మీరు కూడా పరిశుద్ధంగా. ఈ బెల్షస్సరు అనేటువంటి రాజు చేసిన పని చాలా దౌర్భాగ్యమైనటువంటి పని. దేవుడు అభిషేకించి పరిశుద్ధపరిచినటువంటి వస్తువులన్నిటినీ తీసుకొని వచ్చి అపరిశుద్ధమైనటువంటి విగ్రహారాధన యొక్క ఉంచి వాటిలో అపవిత్రమైన వాటిని వేసి, చూడండి మాంసం తింటున్నారు వీళ్ళు. దేవుడు ధర్మశాస్త్రంలో కొన్ని నిబంధనలు ఇచ్చారు. దేవుడు ధర్మశాస్త్రంలో కొన్ని నిబంధనలు, కొన్ని సూచనలు, కొన్ని సూత్రాలను ఇచ్చారు. వాటి ప్రకారం మీరు నడుచుకున్నారు. మీరు ఏవి తినాలో చక్కగా చెప్పాడు.
పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలీయులు వేటిని తినాలో వాటిని శుభ్రంగా అక్కడ వివరించారు, వేటిని తినకూడదో దేవుడు వివరించాడు. ఇక్కడ బెల్షెజరుకు ఆ ధర్మశాస్త్రం తెలియదు. ఏ వేటిని తినాలో వేటిని తినకూడదో అవి ఆయనకు తెలియదు. ఏది వాళ్ళకి నచ్చినది వాళ్ళు తింటూ ఉంటారు, వాళ్ళకి నచ్చినది వాళ్ళు. అందుకే వారి యొక్క హృదయ ఆలోచన చొప్పున వాళ్ళు నడుస్తే వారు కాబట్టి వారు చేసేటువంటి వారి యొక్క కఠిన హృదయానికి వారికి అప్పగించేశారు. కాబట్టి ప్రియమైనటువంటి వారు, ఇక్కడ మనం గమనించాలి, ఈ విధంగా అపవిత్రమైనటువంటి స్థితిలోకి పవిత్రమైనటువంటి మనము, పరిశుద్ధ స్థితిలోకి వచ్చినటువంటి మనం ఎప్పటికి కూడా మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోకూడదు. దేవుడు వెంటనే శిక్ష విధించాడు, వెంటనే శిక్ష విధించాడు. ఈ విధంగా చేస్తున్నప్పుడు అందరిని పిలిపించాడు బెల్షెజరు. ఏంటి ఈ గోడ మీద రాస్తున్నటువంటి ఈ చేతి రాత ఏంటి? అక్కడి నుంచి మంత్రగాళ్ళు వచ్చారు, గారడి వాళ్ళు వచ్చారు, అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు వచ్చారు, వాళ్ళందరూ వచ్చారు, చూస్తున్నారు. ఆ రాసిన దానికి ఎవరు అర్థం చెప్పలేకపోతున్నారు, ఎవరు గుర్తించలేకపోతున్నారు. ప్రియమైనటువంటి వారు, ఆ సమయంలో ఆయన భార్య వచ్చేసింది. చూడండి, ఇక్కడ చూడండి, ఆ పదహారు వచ్చు పదో వచనం చూడండి. రాజునకు అతని అధిపతులకు జరిగిన సంగతి రాణి తెలుసుకుని విందు గృహమునకు వచ్చి ఇట్లా నేను. ఇక్కడ రాణి రాలేదు కదా, బెల్షెజర్ భార్య రాలే, బెల్షెజర్ రాజు యొక్క భార్య రాలే ఆ విందుకు. అందరూ వచ్చారు, తాగుతున్నారు, తందనాలు ఆడుతున్నారు. ఆమె రాణి రాలేదు. ఆమె వచ్చి ఏమంటుందంట చూడు, ఆ రాణి తెలుసుకొని విందు గృహమునకు వచ్చి ఇట్లా నేను, రాజు చిరకాలము జీవించునుగాక, నీ తలంపులు నిన్ను కలవరపడనీయకుము, నీ మనస్సు నిబ్బరముగా ఉండనీవు. నీ రాజ్యములో ఒక మనుష్యుడున్నాడు, అతడు పరిశుద్ధ దేవతల ఆత్మ కలవాడు, అతడు నీ పరిశుద్ధ దేవతల ఆత్మ కలవాడు. నీ తండ్రి కాలములో అతడు దైవ జ్ఞానం వంటి జ్ఞానమును బుద్ధియు తెలివి గలవాడయుండుట నీ తండ్రి నిన్ను కనుగొని కనుక నీ తండ్రి అయిన రాజుకు నెబుకద్నెజరు శకునగాండ్రకును గారడి విద్య గల వారికిని కల్దీలకును జ్యోతిష్యులకును పై అధిపతిగా అతన్ని నియమించెను. ఈ దానియేలు శ్రేష్టమైన బుద్ధి గలవాడై కలలు తెలియచేయుటకును మర్మములు బయలుపరచుటకును కఠినమైన ప్రశ్నల ఉత్తరమిచ్చుటకును జ్ఞానమును తెలివియు గలవాడుగా కనపడెను. ఆ రాజు అతనికి బెల్తెషాజరు అని పేరు పెట్టెను. ఆ దానియేలు పిలు పిలువనంపుము, అతడు దీని భావని నీకు తెలియచేయును. ప్రియమైనటువంటి వాళ్ళ దయచేసి గమనించాలి. ఇక్కడ మనం గమనించాలి ఏం జరుగుతుంది. అక్కడ అందరూ వచ్చేసారు, దాని భావం ఏంటో తెలియచేయలేకపోయారు. అందరూ వచ్చేసారు, శకునగాళ్ళు వచ్చేసినారు, మంత్రగాళ్ళు వచ్చేసినారు. దేవుడైతే తన హస్తం దగ్గర రాసేదాడు. ఏమన్నాడు? మినే మినే టెకెల్ ఉఫార్సిస్. ఏం రాశారు? మినే మినే టెకెల్ ఉఫార్సిస్ అని రాశారు. ఏంటో, ఏమైంది ఏమైంది ఏమైంది? రాజు భయపడిపోయిన ముఖం వికారంగా చేసుకున్నాడు. భయపడి ఆయన గజగజ వణికిపోతున్నాడు. ఏంటి, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది?
అప్పుడు ఆయన భార్య రాణి వచ్చి, నీ దేశంలో మీ నాన్న వాళ్ళ కాలంలో ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఈ యొక్క కఠినమైనటువంటి వాటికి, కఠినమైన ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పేటువంటి జ్ఞానం కలవాడుగా ఉన్నాడు. అతని పేరు బెల్షస్సరు అని పేరు పెట్టారు. అతని పేరు. అప్పుడు దానియేలు వచ్చి.